దేవి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణీ నమోస్తుతే. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సనాతన హైందవ హిందూ ధర్మ సంస్థాపనలో ఒక అద్భుతమైన విషయం మనం అందరం తెలుసుకోవలసినది, ఈ తెలంగాణ గడ్డ మీద బోనాలు, బతుకమ్మ లాంటి అద్భుతమైన పండుగలలో ప్రతి ఇంటి నుంచి కూడా హిందూ ధర్మ సంస్థాపనకు ఆడపడుచులు చక్కగా అందంగా సనాతన ధర్మం ఏ వస్త్రధారణ మనకిచ్చిందో, ఏ బట్టలు ఇచ్చిండ్రో, అంటే చిన్నపిల్లలు లంగా ఓణీలలో కానీ, ఇంకా చిన్న బిడ్డలు లంగా జాకెట్లు వేసుకొని కానీ, పెద్ద మనుషులు చీర కట్టుకొని కానీ, చక్కగా బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని, జుమ్కీలు పెట్టుకొని, వాళ్ళ దగ్గర ఉండే నగలన్నీ ధరించుకొని, తలనిండా పూలు పెట్టుకొని, కాళ్లకు పసుపు రాసుకొని, అందమైన గజ్జలు పెట్టుకొని, మెట్టలు పెట్టుకొని, ఈ దినం ఎంత గొప్ప విశేషమైన విషయం అంటే, మనం భూమితోటి కలిసి ఉన్నాము, భూమాతతోటి మనం అలగ్గై ఉండలేము అన్న ఒక విషయాన్ని మట్టి కుండతో చేసిన ఘటాన్ని బోనం లెక్క ధరించి, కుల మత జాతి అనేది ఏది మాకు లేదు, అమ్మోరి తల్లి ముందు అందరం బిడ్డలమే అంటే ఒక అద్భుతమైన దాంతో ఇంట్లో అన్నం వండుకొని గీ ప్రసాదాన్ని మరి ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్క రకంగా అన్నం వండి వస్తుంది. ఓ అమ్మ చేతిలో ఓ రకం ఉండే అన్నం, ఇంకొక అమ్మ చేతిలో ఇంకో రకంగా ఉండే అన్నం. కానీ అమ్మ వండుతున్న అన్నం అది ప్రతి ఇంటి నుంచి, ఒక స్త్రీ వండుతున్న అన్నం అది ప్రతి ఇంటి నుంచి. అటువంటి ప్రసాదాన్ని, నైవేద్యాన్ని ప్రతి ఇంట్ల నుంచి తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళ ఇండ్ల దగ్గర ఉన్న ఆ అద్భుతమైన అందమైన బంగారు రంగుతో ఉన్న ఈరోజు ఊలి పొరిమేర దేవతలను ఒకరు మైసమ్మనిరి, ఒకరు రేణుకమ్మన్రి, ఒకరు పోచమ్మన్రి, ఒకరు ముత్యాలమ్మనిరి. ఆ అమ్మకి ఎన్ని పేర్లు పెట్టినా అమ్మ అమ్మనే. ఆ అమ్మ తానకి ఈరోజు తీసుకొని వచ్చి ఇంతమంది ఇండ్ల నుంచి ఇంతమంది అమ్మలొండిన అన్నంతో ఆ పైన పెట్టే దీపం ఉంటే చూడండి, ఆ దీపం ఏంది తెలుసా? ప్రతి ఇంటి నుంచి ఒక దీపం లాంటి ఒక శుభాన్ని తీసుకొచ్చి అమ్మవారి పాదాల ముందు పెడతారు. ఇటువంటి ప్రసాదం ఆమెకు అర్పించి, అమ్మ వేరే పండగలలో అయితే నేను బాగుండాలి, నా పెన్మిటి బాగుండాలి, నా బిడ్డలు బాగుండాలి అనుకుంటాం, కానీ ఈ పండగ నాడు మాత్రం మా గ్రామం బాగుండాలి, అంటే ఎంత ఐకమత్యంని ఆ గ్రామంలో అందరూ ఉంటారు. వీళ్ళుంటారా వాళ్ళు ఉంటారా అని చెప్పేటట్టు అవుతుందా? వేరే వేరే మతాల వాళ్ళు కూడా ఉంటారు ఒక గ్రామంలో. కానీ ఆ చక్కటి తల్లి ప్రతి ఇంటి నుంచి అందంగా మహాలక్ష్మి లెక్క తానే తయారయ్యి ఆ భద్రకాళి అమ్మవారిని వచ్చి కోరుకుంటది, నువ్వు మా గ్రామం అంతా చల్లగా చూస్తావు కదా తల్లి, ఈడ డబ్బున్నోడు ఉంటాడు, డబ్బు లేనోడు ఉంటాడు, శరీరంలో అన్ని అవయవాలు బాగున్నోడు ఉంటాడు, కుంటోళ్ళు ఉంటారు, అన్ని మతాలోళ్ళు ఉంటారు, చదువుకున్నోడు ఉంటాడు, చదువుకోని ఉంటాడు, అమ్మా నాయనోళ్ళు ఉంటారు, అమ్మా నాయన లేనోళ్ళు ఉంటారు. కానీ ఎవరిని కూడా ఒకళ్ళు చిన్న ఒకళ్ళు పెద్ద అనుకోకు తల్లి, మా గ్రామం గ్రామం చల్లగా ఉండాలని నీవు ఎప్పటికీ మాకు నిలబడాలే అని ఇన్ని ఇండ్లకెంచి వచ్చిన అద్భుతమైన ప్రేమతో చేసిన ఆ వంట గ్రామం బాగుండాలని కోరుకునే ఒక చక్కటి ఆలోచననే ఈ బోనాలు. అంటే సనాతన హిందూ ధర్మంలో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే మాట నర నరంలో మనకి ఎట్లా జీర్ణించుకుపోయిందో చూడండి. కాబట్టి హిందూ ధర్మము శాంతమైన ధర్మం. హిందూ ధర్మము అందరూ బాగుండాలని కోరుకునే ధర్మం. హిందూ ధర్మము ఏ మతాలు కులాలు విభేదాలు లేదని చెప్పే ధర్మం. హిందూ ధర్మం ఇది చిన్నింటి నైవేద్యం, ఇది పెద్దింటి నుంచి వచ్చే నైవేద్యం అని చెప్పని ధర్మం. హిందూ ధర్మము ఆ జగన్మాత అమ్మవారు తల్లి, అమ్మోరు తల్లి అందరం కలిసి ఉండాలని కోరుకుంటుందని తెలిసిన ధర్మం. కాబట్టి ఎవరైనా ఈ ధర్మం పేరు పెట్టుకొని వీళ్ళు చిన్న వీళ్ళు పెద్ద ఈ కులం ఆ కులం అన్నారంటే వాళ్ళ వినాశనం వాళ్ళే తెచ్చుకుంటున్నారని లెక్క. ఏ దినము కూడా అమ్మోరు తల్లికి ఇటువంటి తేడాలు చూపిలే. కాబట్టి ఇంతటి అద్భుతమైన హిందూ ధర్మంలో పుట్టిన మనమందరం అదృష్టవంతులం నాయన. ఆ హిందూ ధర్మంని మనం సంరక్షించాలి. అటువంటి ఒక మంచి ఆలోచనను మనం ముందుకు తీసుకుపోవాలి. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే సితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
ఈ లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి బోనాలు నిర్వర్తిస్తున్న కమిటీ సభ్యులందరూ, ఈడ లాల్ దర్వాజాలో ఉన్న ప్రతి కుటుంబము ఈరోజు బోనాల పండగ రోజు తమ ఇంట్లో బోనాలు చేసుకోకుండా ఈడ బోనాలు జరిగే చోట సంరక్షణ ఉండాలని డ్యూటీ పరంగా చేస్తున్న మా అందరు పోలీస్ అన్నదమ్ముళ్ళు, అక్కజెల్లెళ్ళు అందరూ కూడా ఈ బోనాల అమ్మవారి ఆశీర్వచనంతో అందరూ సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మీ కుటుంబాలు చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. ఒక్క నిమిషం.
ధన్యవాదాలమ్మా. మున్ముందు ఈ ధర్మాన్ని కాపాడడంలో అలాగే మన దేశాన్ని కాపాడుకోవడంలో మీ పాత్ర కీలకంగా ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటా ఉన్నాను. మీకు చిన్న అమ్మవారి తరఫున చిన్న జ్ఞాపిక, అంటే అమ్మవారి జ్ఞాపికను మీకు ప్రసాదించడం జరిగింది. Thank you అమ్మా, thank you. మున్ముందు మీరు ఇలాగే అమ్మవారిని దర్శించుకుంటూ ఉండాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాం. Thank you.
Car number చెప్పు. మాధవీలత ఎవరిది? కార్ నంబర్ చెప్తే కారు పంపిస్తారంట లోపలికి.
500 కారును ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అక్కడ వదలాలి అని చెప్పి.
అత్యంత భక్తి శ్రద్ధలతో అత్యంత కోలాహలంగా ఈ బోనాల పండుగ మనం జరుపుకుంటా ఉన్నాం.